నమస్తే. ఈరోజు మనం పెనుబల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పంది వెంకటేశ్వరరావు గారితో ఉన్నాము. ఆయన సీనియర్ కాంగ్రెస్ నాయకులుగా ఉన్నారు. అయితే మండల అధ్యక్షులు అయ్యేంత వరకు వాళ్ళ రాజకీయ ప్రయాణం గురించి ఈరోజు సార్తో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి. 99 TV వారికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు. మాది మొదటి నుంచి కాంగ్రెస్ కుటుంబం అండి. మా నాన్నగారు జలగం వెంగళరావు గారు అనుచరుడిగా పనిచేశారు. అదేవిధంగా నేను 1982లో రాజకీయాల్లోకి వచ్చినప్పుడు జలగం ప్రసాదరావు గారు మా గురువు గారు. ఆయనతోటే నేను ఎక్కువ కాలం రాజకీయాలు చేశాను. తర్వాత కాలంలో నేను 1992లో జలగం ప్రసాద్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు టేకులపల్లి సొసైటీ ప్రెసిడెంట్గా ఒక 3 సంవత్సరాలు పనిచేయటం జరిగింది. అదేవిధంగా గత 6 సంవత్సరాల నుంచి పెనుబల్లి మండల గౌడ సంఘం అధ్యక్షుడిగా కూడా కొనసాగుతూ ఉన్నాను ఇప్పటి వరకు. అయితే ఇక్కడ పెనుబల్లి మండలంలో మన sathupally కాన్స్టిట్యున్సీలో మొత్తం 5 మండలాల్లో కూడా 5 మండలాల్లో ఓసీకి సంబంధించినటువంటి వ్యక్తులే మండల పార్టీ ప్రెసిడెంట్లుగా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని డాక్టర్ దయానంద్ గారు, Ragamayii గారు mla అయిన తర్వాత పెనుబల్లి మండలంలో బీసీలు ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి బీసీ సామాజిక వర్గానికి చెందిన వారికి మండల ప్రెసిడెంట్ ఇస్తే బాగుంటుందనే మంచి ఆలోచనతోటి నన్ను నియమించడం జరిగింది.
ఇక్కడ పెనుబల్లి మండలంలో చాలా గ్రూపులు ఉన్నాయి. అయితే మీరు ఈ గ్రూపులన్నింటినీ సమన్వయం చేయగలరా? భవిష్యత్తులో రాబోయే స్థానిక ఎన్నికలకి వీళ్ళందరినీ ఏకతాటిపై తీసుకురాగలరా?
స్థానిక సంస్థల ఎన్నికలు అంటేనండి, ఇప్పుడు పార్టీకి సంబంధించిన ఎన్నికలేమో పార్టీ గుర్తుపై నిర్వహిస్తారు. ఈ స్థానిక సంస్థలు అనేది వేరే గుర్తుల మీద నిర్వహిస్తారు కాబట్టి కొంచెం స్వతంత్రత ఎక్కువ ఉంటుంది. కాబట్టి దీనికి మన రాష్ట్ర నాయకులు దయానంద్ గారు ప్రతి మండలంలో ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేసి, అదేవిధంగా గ్రామాల్లో కూడా ఆ సమన్వయ మండల సమన్వయ కమిటీ పోయి గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా సమావేశపరిచి, ఈ గ్రామంలో ఏ వ్యక్తి అయితే మన పార్టీ తరపున గెలవగలుగుతాడు అతనికే అన్ని వర్గాల వారు కూడా మద్దతు ఇచ్చి ఆ సంస్థ స్థానిక సంస్థలలో గెలిచే విధంగా రూపకల్పన చేస్తారు. అదేవిధంగా ఈ సమన్వయ కమిటీ కూడా సమర్థవంతంగా పనిచేసి ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు గెలుపు కోసం కృషి చేస్తారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉందో స్థానిక సంస్థల్లో కూడా ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తులు గెలిస్తేనే ఆ యొక్క ఫలాలు, ప్రభుత్వం ద్వారా వచ్చే ఫలాలు మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకి అందుబాటులోకి అందుతాయి అనేది నా ఉద్దేశం. ఎందుకంటే వేరే పార్టీ వ్యక్తి గెలుస్తారు అనుకోండి, అది మళ్ళీ మనం mla గారి దగ్గరకు పోయి అటువంటి అభివృద్ధి నిధులు అలాంటివన్నీ తీసుకురావాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అదే పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి గెలిస్తే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు న్యాయం జరిగిద్దని నేను అనుకుంటా ఉన్నాను. అదేవిధంగా ప్రజలు కూడా ఇలా అందరు చైతన్యవంతులు ఉన్నారు. ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఏ అభ్యర్థి నిలబెడితే ఆ అభ్యర్థిని గెలిస్తేనే మనకు న్యాయం జరిగిద్దని ప్రజలు కూడా అభిప్రాయం అనేది నా అభిప్రాయం.
సార్, ముఖ్యంగా ఏదైతే గతంలో kcr ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాల కంటే మీ పథకాలు బాగున్నా సరే ప్రజలు మాట్లాడుకోవటం లేదు అనే మాట వినిపిస్తా ఉంది. దానికి మీరేం చెప్తారు?
kcr ప్రభుత్వం అండి, kcr ప్రభుత్వంలో ఒక రైతు బంధు మాత్రమే ఇవ్వగలిగారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రైతు బంధు పథకం అనేది కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉండటం వల్ల కొంచెం ఆలస్యమైన మాట అయితే వాస్తవం. కానీ అంతకు రెట్టింపుగా ఉచిత బస్ ప్రయాణం కానివ్వండి, ఉచిత కరెంటు కానివ్వండి, తర్వాత రైతు 500 రూపాయల బోనస్ అనేది చాలా మంచి పథకం. ఎందుకంటే మా పెనుబల్లి మండలంలో ఎక్కువ శాతం ఏజెన్సీలో ఉన్నాయి భూములు. ఏజెన్సీలో భూములు ఉంటే ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏమైంది, పట్టాదారు పాస్బుక్ ధరణిలో వస్తేనే రైతు బంధు వచ్చేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మామూలుగా రైతు ఎవరైతే కౌలు రైతు కానివ్వండి, మామూలుగా పట్టాదారు పాస్బుక్ లేని రైతు కూడా మన వరి పంట వేస్తే 20 క్వింటాల ధాన్యం అయితే 20 క్వింటాలకి 500 బోనస్ వచ్చేసి 10,000 రైతు బంధు తరహాలో రైతుకి అందుతా ఉంది. కాబట్టి ఈ యొక్క బోనస్ పథకం మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టి చాలా మంచిగా రైతులకు ఉపయోగకరంగా ఉందని నేను భావిస్తున్నాను. రైతులందరూ కూడా సమావేశమైనప్పుడు ఇది చాలా మంచి పథకం అని మాట్లాడుకుంటున్నారు గ్రామాల్లో. ఈ రైతు భరోసా అనేది కొంచెం రాష్ట్రాన్ని మన మాజీ kcr ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని, అటు ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించి వాటిని అన్నింటినీ సరి చేసుకుంటూనే అభివృద్ధి సంక్షేమ ఫలాలు అన్నింటినీ కూడా జోడెడ్లాగా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్న మన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా మొన్నటి వరకు 5 ఎకరాల వరకు కూడా ఈ రైతు బంధు వేయటం జరిగింది. సరే, ప్రభుత్వం అనేది మామూలుగా మాట్లాడుకుంటామంటే ఏం పనులు చేసింది ఏంటనేది విమర్శిస్తూనే ఉంటారు, ఎప్పుడు మీకు మీడియా దృష్టికి వస్తూనే ఉంటాయి. దాన్ని మేము దాన్ని ఛాలెంజ్గా తీసుకొని మేము అభివృద్ధి చేయాలనే ఆలోచనలోనే మేము ఎప్పుడు చేస్తూనే ఉంటాం.
ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టినా సరే రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ముఖ్యంగా మీ నియోజకవర్గం అభివృద్ధిలో కావచ్చు, ఇన్ని సంక్షేమ పథకాలు వస్తున్నా సరే ప్రజలు వీటి మీద మాట్లాడట్లేదు. దానికి తోడు ఏదైతే నాయకులు ఉన్నారో ప్రజల్లోకి వెళ్ళట్లేదు అనే మాట వినిపిస్తా ఉంది. దానిపై మీరేం చెప్తారు?
ఇక్కడ మీరన్నట్టుగా గ్రూపులు ఉన్నమాట వాస్తవం. ఈ గ్రూపులన్నింటినీ కూడా సమన్వయం చేయాల్సినటువంటి బాధ్యత సమన్వయ కమిటీ మీద ఉంది. ఈ ఎవరికి వాళ్ళే మనం ఈ ప్రజలకి మనం చేస్తున్నటువంటి పథకాలు ఏ అయితే ఉన్నాయో అవి ప్రజల్లోకి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మన కార్యకర్తల మీదనే ఉంది. అది మేము ప్రతి గ్రామంలో కూడా రానున్న రోజులలో ప్రతి గ్రామంలో మీటింగ్ పెట్టి మన ప్రభుత్వం నుంచి ఏమేమి పథకాలు వచ్చినాయి, ప్రజలకు ఏమేమి అయినాయి అనేది మేము గ్రామాల్లో ప్రచారంలో తీసుకెళ్తాం. స్థానిక సంస్థలు రాబోయే లోపులోనే ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్తాం. స్థానిక సంస్థలలో కూడా మ్యాక్సిమం మేము గెలవటానికి ప్రయత్నం చేస్తాం. ఈ సమన్వయ కమిటీల ద్వారా సమన్వయం చేసే బాధ్యతను మేము తీసుకుంటాం.
సార్, ప్రధానంగా mla గారు sathupally నియోజకవర్గ అభివృద్ధిలో కావచ్చు, మీ మండలంలో అభివృద్ధిలో కావచ్చు, ఏం చేశారంటే మీరేం చెప్తారు?
మా పెనుబల్లి మండలం అంటే ఇప్పుడు దాదాపు 15 సంవత్సరాలు ఇక్కడ mla చేసినటువంటి sandra వెంకటేరయ్య గారు మా పెనుబల్లికి గంగదేవిపాడు గ్రామంలో వంతెన లేక ప్రజలు వర్షాలు వస్తే ఈ పెనుబల్లి రైతులు కానివ్వండి, గంగదేవిపాడు, అదేవిధంగా తాళ్లపెంట, కర్రాలపాడు నుంచి కూడా వచ్చే రైతులు చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. దాన్ని 15 సంవత్సరాల్లో చేయనటువంటి ఆ బ్రిడ్జి నిర్మాణాన్ని మా mla గారు 70 సంవత్సరాల తర్వాత ఒక మహిళకి అవకాశం వస్తే ఆమె గారు ప్రత్యేక శ్రద్ధ చూపించి మేము ఒక 2-3 సార్లు మాత్రమే మేము mla గారి దృష్టి తీసుకొచ్చినాం అమ్మ బ్రిడ్జి అని. దాన్ని దృష్టిలో పెట్టుకొని సంబంధిత మంత్రి గారితో మాట్లాడి ఎమ్మెల్యే ఆ బ్రిడ్జి శాంక్షన్ చేయించారు. అదేవిధంగా మా గ్రామంలో ఎస్టీ లొకేషను ఎక్కువగా గిరిజనులు ఎక్కువగా ఉంటే మా గ్రామంలో గంగదేవిపాడు గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం అంటే దాదాపు 2 కోట్ల రూపాయలతోటి మాకు డ్రైనేజీని మంజూరు చేయటం జరిగింది. అదేవిధంగా పెనుబల్లి మండలంలో అన్ని గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, వచ్చిన ఈ 15 నెలల కాలంలోనే చాలా తొందరగా, ఇంత తొందరగా నిధులు దాదాపు అన్ని సీసీ రోడ్లు పోయటం అయింది. ఇంకా కొన్ని కొన్ని నిర్మాణాల్లో ఉన్నాయి. పెనుబల్లి మండలాన్ని ప్రత్యేకంగా మా mla గారు మంచి శ్రద్ధ తీసుకు ఒక మహిళా mla అయినప్పటికీ కూడా అన్ని రకాలుగా ఇప్పుడు గోదావరి జలాల విషయంకి వస్తే గోదావరి జలాలు మాకు రావని మేము అనుకున్నాం. అట్టి పరిస్థితుల్లో కూడా సంబంధిత మంత్రి గారి దగ్గరకు పోయి మాకు ఖచ్చితంగా గోదావరి జలాలు రావాల్సిందే అని పట్టుబట్టి మొన్న ఈ మధ్యనే ఆ గోదావరి జలాలను లింక్ కెనాల్ ద్వారాగా మన ఎన్ఎస్పి కాలువలో కలపడం జరిగింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఈ యొక్క రైతుల సంక్షేమం, తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమాన్ని ఎక్కువగా ఆలోచిస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా వారి ఆశయాలకు అనుగుణంగానే మా mla గారు అభివృద్ధిలో కానివ్వండి, దీనిలో మంచి చక్కగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని నేను భావిస్తున్నాను.
పెనుబల్లి మండల అధ్యక్షుడిగా ఒక బీసీని ఎంపిక చేయటం కావచ్చు, లేదంటే ఇప్పుడు మీరు ఎంపిక అయిన తర్వాత మీ ఎంపిక అంటే మీరు అధ్యక్షుడిగా ఉండటం చాలా మందికి ఇష్టం లేదనే మాట కూడా వినిపిస్తా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే మీ వెనక ఎవరో ఉన్నారు, వెనక ఉండి నడిపిస్తున్నారు మిమ్మల్ని అనే మాట కూడా వినిపిస్తా ఉంది. దానిపై మీరు ఏం చెప్తారు?
ఏమండి, ఆ తెలంగాణలో బీసీలు ఎక్కువ ఉన్నారు, కానీ పెత్తనం ఎవరు చేస్తున్నారు? ఓసీలే చేస్తున్నారు. అదే పరిస్థితి పెనుబల్లి మండలం అనుకోండి. పెనుబల్లి మండలంలో నన్ను బీసీగా మండల ప్రెసిడెంట్కి ఎన్నిక చేసినప్పటికీ ఓసీ వారి పెత్తనాలు ఉండయి అనేది ప్రజల్లో రోమరే తప్ప ఓసీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా నన్ను సంప్రదించి దయానంద్ గారు ఆదేశాలకు అనుగుణంగా అందరిని కలుపుకుపోయే ప్రయత్నమే చేయాలనేది నా ఉద్దేశం. అంతే తప్ప ఈ మామూలుగా ఈ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఆ పార్టీలోనే కొన్ని రకాలైనటువంటి అలజడులు సృష్టించి పార్టీని ఏదో చిన్నాభిన్నం చేయాలనే ఆలోచన ఉంది తప్ప అటువంటి ఏం ఆలోచన లేదు. సరే, ఒకవేళ ఎవరన్నా కుట్రలు చేసినా కూడా వాటినన్నింటినీ సహించి నేను చక్కగా అందరిని కలుపుకుపోయే పని బాధ్యతనే తీసుకుంటానని నేను భావిస్తా ఉన్నాను.
ఇంకొక మాట సార్, మీ మీద వినిపించే మాట, సీనియర్ నాయకుడు అయినప్పటికీ ఏ కార్యక్రమాల్లో హాజరు కాడు, చాలా దూరంగా ఉంటాడు. అయినా సరే ఆయనకి పదవి ఇయ్యటం ఏంటి అని చెప్పి చాలా మంది మీ మీద విముఖత వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దానిపై మీరేం చెప్తారు?
నేను అన్ని కార్యక్రమాల్లో చురుగ్గానే పాల్గొంటున్నానండి. ప్రతి కార్యక్రమంలో నేను లేకుండా కార్యక్రమం అసలు జరగట్లేదు. ఇవన్నీ గిట్టని వాళ్ళు చేసే ప్రచారాలు తప్ప వేరే కాదు.
ఫైనల్ గా ఒక క్వశ్చన్ సార్, ఏదైతే పెనుబల్లి మండలంలో అధికార పార్టీకి ధీటుగా కూడా ఇప్పుడు brs పార్టీ బలంగానే ఉన్నట్లుగా తెలుస్తా ఉంది, గెలుపు ఏ విధంగా ఉండబోతా ఉంది?
ఇప్పుడు ప్రతిపక్షాలు ఎప్పుడూ కూడా మేము గెలుస్తామనే ధీమా వాళ్ళు ఉంటారు, అధికారంలో ఉండడం మేము గెలుస్తామనేది మేము. కాకపోతే ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి అధికారంలో ఉన్నప్పుడే ఆ యొక్క అభివృద్ధి పథకాలు అనేవి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, బ్యాంకు రుణాలు కానివ్వండి, లేకపోతే అభివృద్ధి పనులు రోడ్లు కానివ్వండి, సాగునీరు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ప్రజలు కూడా ఇవాళ చైతన్యవంతులైన ప్రజలు ఖచ్చితంగా అధికార ప్రభుత్వానికే పట్టం కడతారని నేను భావిస్తున్నాను.
రైట్, మనం ఇప్పటివరకు పెనుబల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పంది వెంకటేశ్వరరావు గారితో మాట్లాడడం జరిగింది. రేపు మరో నాయకుడితో కలుసుకుందాం. అంతవరకు సెలవు.